కాకినాడ రూరల్లో గల శ్రీ మందేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర దేవస్థానంలో ఈ నెల ఇరవై ఆరవ తేదీన జరగనున్న సుబ్రహ్మణ్యేశ్వర సృష్టికి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయాలని కాకినాడ ఆర్డీఓ మల్లిబాబు అధికారులను ఉత్సవ కమిటీ సభ్యులను ఆదేశించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ షష్ఠికి వచ్చే భక్తులకు స్వామి దర్శనార్థం ఎటువంటి ఆటంకాలు ఉండరాదని స్పష్టం చేశారు ముఖ్యంగా పారిశుధ్యం త్రాగునీరుపై ప్రత్యేక దృష్టి పెట్టే విధంగా పంచాయతీ వారు చర్యలు చేపట్టారని అన్నారు అనంతరం ఆలయ ఈవో జోగా సత్యనారాయణ ఉత్సవ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఆలయంలో ఉచిత దర్శనం ముప్పై రూపాయల దర్శనం యాభై రూపాయల దర్శనం ప్రత్యేక దర్శనం ఏర్పాట్లు చేసినట్లు తెలియజేశారు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కరెంట్ షార్ట్ సర్క్యూట్ లేకుండా ముందుగా తనిఖీ చేయాలని స్వామి దర్శనానికి సుమారు ఇరవై వేలు పైబడి వచ్చే అవకాశం ఉన్న కారణంగా పూర్తి స్థాయిలో ఏర్పాట్లను చేయడం జరిగిందని వారు తెలిపారు అదే విధంగా పార్కింగ్ ప్లేస్లు కూడా ముందుగా నిర్దేశించిన ప్రాంతంలో ఏర్పాటు చేసేలా సిబ్బంది పనిచేయాలని సూచించారు పోలీసులు ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో ఏపి నాగేశ్వరరావు ఇన్స్పెక్టర్ ఫనేంద్ర పంచాయతీ కార్యదర్శి జగ్జీవన్ రామ్ ఎండిఓ సతీష్ తహసీల్దార్ లక్ష్మి డిటి సురేష్ ఎస్ఐ వీరబాబు బిఆర్ఓ రాంబాబు ఆలయ కమిటీ సభ్యులు లావణ్య ఉమా శ్రీను అప్పారావు మణికంఠ పల్లా జగదీష్ తదితరులు పాల్గొన్నారు హెల్త్ డిపార్ట్మెంట్ రాలేదండి చూస్తాను లేదు రాలేదు ఎన్నో

పార్కింగ్ పార్కింగ్ రెండు రకాలు ఒకటి కార్ పార్కింగ్ రెండోది మోటార్ సైకిల్స్ అవి దీనికి ఇయర్ ప్లేస్ మార్కు ఏముంది కిందసారి మనం ఏదో పెట్టాం కానీ ఏదో జరుగు ఉండొచ్చు ఉండడం చంద్రపాలెం గ్రామంలో చేయించే సినిమా శ్రీ తల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి షష్ఠి మహోత్సవాలు ఈ నెల ఇరవై ఐదు నుంచి ఒకటి ఇరవై నాలుగు అంకరల్పన ఇరవై ఐదు స్వామివారి కళ్యాణం ఇరవై ఆరు సుబ్రహ్మణ్య షష్టి మహోత్సవాలు జరుపుకున్నాయి ఈ ఏర్పాట్ల కోసం ఇవాళ స్థానిక ఆర్డీఓ గారు మధ్యవాదు గారు అలాగే వివిధ డిపార్ట్మెంట్లు పోలీసు వారు ఆరోగ్య శాఖ నీటిపారుదల శాఖ విద్యుత్ శక్తి రాజు గ్రామీణ ఉపాధి అందరూ కలిసి వచ్చారు కోఆర్డినేషన్ మీటింగ్ ఇప్పుడే జరిగింది దీని మీద తన సూచనలు కూడా ఆర్డీఓ గారు ఇచ్చి ఉన్నారు దీని మీద ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ స్థానిక భక్తులు మా డిపార్ట్మెంట్ పెద్దలు అందరూ కూడా వచ్చారు వచ్చి వాళ్ళ యొక్క సూచనలు ఇప్పుడు తీసుకున్నారు పోలీస్ వారు కూడా అటెండ్ అయ్యి దానికి ఆర్డినెన్స్ ఇచ్చారు క్యూలైన్స్ డిస్టబెన్స్ లేకుండా ఎలా ఉండాలి ఏంటంటే దీని మీద మళ్ళీ ఒక రెండు రోజుల్లో మళ్ళీ మా కమిటీ మెంబర్లు పోలీసు వారు కలిసి కూర్చొని ఆ క్యూలైన్స్ కూడా ఎలా ఏర్పాటు చేయాలో ఎలా ఉండాలి పెద్దలకి ఎవరికి అసౌకర్యం కలగకుండా ఏం చేయాలని దానికోసం కూడా మేము ఒకసారి చర్చించుకుంటాం చర్చించుకుని ఇప్పుడే దాని చెప్పి ఏపీ తీసుకుంటున్నాం క్యూలైన్స్ కూడా ఏర్పాటు అవుతున్నాయి రెండు రోజులన్నీ ఈలోగా ఆర్టీవల చెప్పినవన్నీ కూడా సోషల్ అని పాటించి సజావుగా ఉత్సవాలు ప్రశాంతంగా ప్రశాంతమైన వాతావరణంలో సామాన్య భక్తులకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చేలాగా ఏర్పాట్లు చేసుకొని ఈ ఉత్సవాలను విజయవంతంగా ముగించి అందరం కూడా సహకారంతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం